అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పాతాళలోక ద్వారములు నిలువ నేరవు. మత్తయి సువార్త 16:18. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు తన సంఘాన్ని కడతానని ఆయన శరీరధారిగా ఉండినప్పుడే చెప్పారు. దాన్ని నెరవేర్చారు. ఆ సంఘం సర్వలోకమును లోకంలో కూడా విస్తరించి ఫలించి అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు నిలువ నేరవు అని చెప్పారు. ఎందుకంటే ప్రకటన 1:18 వచ్చిన మరణం యొక్క పాతాళం లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అని స్పష్టం చేశారు. ఎఫెసీ 1:22, 23 వచనాల్లో సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు వారే, సంఘం ఆయన శరీరము అని ఈ లేఖన భాగం తెలియజేస్తూ ఉంది. మరి అపొస్తలుల కార్యం 12:5-10 నుంచి 10 వచనాలు చూస్తే, పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘం అయితే అతని కొరకు అత్యాశక్తితో దేవుని ప్రార్థన చేయుచుండెను. పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. ప్రభుదూత అతని దగ్గర నిలిచి పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. తర్వాత పట్టణము పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరచుకొనెను. గవిని యొద్దకు మరి వారు వీధి దాటిన వెంటనే దూత అతన్ని విడిచిపోయెను. సంఘం యొక్క ప్రార్థనా ఫలితం ఇది. Praise God. అలాగనే 16:26, 24 నుంచి 26 వచనాలు చూస్తే, పౌలు సీలలు సువార్త ప్రకటిస్తూ ఉండినప్పుడు వారిని లోపలికి చెరసాలను త్రోసి వారి కాళ్ళకు బొండ వేసి బిగించారు. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవునికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఖైదీలు వాటిని వింటున్నారు. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. Praise Lord. క్రీస్తు సంఘానికి ఉన్న విలువ బహు గొప్పది. కారణం, సంఘానికి శిరస్సు క్రీస్తే గనుక, ఆ సంఘంలో ఉన్న మనమందరము ఆయన శరీరం గనుక మనకున్న విలువలు బహు గొప్పవి. అలాగే యేసుక్రీస్తు వారు తన మరణ పునరుత్థానము వలన మరణాన్ని పాతాళాన్ని తన స్వాధీనంలోనికి తీసుకున్నారు. అంటే మన స్వాధీనంలోనికి వచ్చింది. కారణం, శరీరము మనం, మరి శిరస్సు ఆయన, ఆయన మనము ఒక్కటే గనుక. Praise Lord. శిరస్సుకు ఎట్టి అధికారం, ఎట్టి ప్రాధాన్యత, ఎట్టి గౌరవం ఉంటుందో శరీరానికి కూడా అవన్నీ వర్తిస్తాయి, ఆపాదించబడతాయి గనుక. మరి సామెతలు 27:20లో చెప్పబడినట్లుగా పాతాళానికి అగాధ కూపానికి తృప్తి లేదు.
అది ఎంతసేపు మరి దానిలోనికి మరి ఈ భూలోకం నివాసులందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. గనుక ప్రియ దేవుని సంఘమా, ఈ దినాల్లో మన కళ్ళ ముందే వయసుతో నిమిత్తం లేకుండా మరి యవనస్తులు సైతం మరణం కొనిపోతూ ఉంది. మరి యాక్సిడెంట్స్ ద్వారా రకరకాల వ్యసనాలకు బానిసలై, రోగపీడితులై, ఆత్మహత్యలతో మరణానికి కొనుపోబడుతూ ఉన్నారు. అలాగున అనేకులకు మరి మరణం పాతాళంలోనికి తీసుకుని పోతా ఉంది. పాతాళానికి తీసుకుని పోబడుతున్న వారికి అడ్డుగా నిలబడగలిగే మరి ధైర్యం క్రీస్తు సంఘానికి మాత్రమే ఉంది. అకాల మరణాలను అడ్డి నాశనం నుండి అనేకులు కాపాడగలిగే సత్తా సంఘానికి మాత్రమే ఉంది. అది ఎట్లా అంటే సువార్త ప్రకటన ద్వారా, ప్రార్థన విజ్ఞాపన ద్వారా. ప్రైస్లార్డ్. క్రీస్తు సంఘంలో నున్న నీవు నేను మనకున్న ఆధిక్యతను, అధికారాన్ని వినియోగించి సువార్త ప్రకటన ద్వారా, ప్రార్థన విజ్ఞాపన ద్వారా మరణం నుండి పాతాళం నుండి కొంతమందినైనా తప్పించినట్లు ప్రయాసపడదుముగాక. ఆమేన్, ఆమేన్. అలాగున ప్రభు మనకు అప్పగించిన బాధ్యతలు నమ్మకంగా నిర్వర్తించదుముగాక. ఆమేన్. అట్టి కృపవే మనందరికీ, అట్టి కృప ప్రభువే మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీకున్న అధికారాలు ఆధిపత్యాలు నాకు మాకు అనుగ్రహించి, మీ హృదయాన్ని మాకును అనుగ్రహించి, మరణానికి పాతాళానికి అడ్డుగా నిలబడి అనేకులను రక్షించి భద్రపరచగలిగే కృపను నీ సంఘములోనున్న నాకు మాకు ఏ ఒక్కరూ నాశనానికి కొనుబోబడకుండా నీ శరీరముగాను నీ సంఘముగాను ఉన్న నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని అనేకులను దేవా పాతాళానికి వెళ్లకుండా మేము నిలపగలిగే శక్తితో మేము నింపబడినట్లు నీ ఆత్మను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.